తాను జయల మొదటి పెళ్లి శుభలేఖ దేవుడి దగ్గర పెడదామని చెప్పి తులసి లక్ష్మి ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత పంతులు గారితో, పంతులు గారు మా అమ్మాయి పెళ్లి నిశ్చయమైంది, మొదటి పెళ్లి శుభలేఖ దేవుడి పాదాల దగ్గర పెడతామని తీసుకొచ్చాము, ఇదిగోండి పంతులు గారు పూజ జరిపించండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు తులసి లక్ష్మితో, అమ్మ నేను వెళ్ళి రావి చెట్టు దగ్గర ప్రదక్షిణాలు చేసి శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటే సరే అమ్మా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. తులసి రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. ఒకచోట కనిష్క దీపాలు వెలిగిస్తూ అప్పుడే గుడిలోకి వచ్చిన సిద్ధుని చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ సిద్ధు వచ్చాడు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు కనిష్క వైపు కాకుండా తులసి వైపు వెళ్తూ ఉంటాడు. ఇదేంటి సిద్ధు నా వైపు రాకుండా అటు వెళ్తున్నాడేంటి? కొంప తీసి సిద్ధు ప్రేమించిన అమ్మాయి కానీ గుడికి వచ్చిందా? తనెవరో తెలుసుకోవాలని చెప్పి కనిష్క సిద్ధుని ఫాలో చేస్తూ ఉంటుంది. తులసి ప్రదక్షిణాలు చేస్తూ ఉంటే సిద్ధు తులసిని ఫాలో అవుతూ కళ్యాణి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. అబ్బా ఇతను ఇక్కడికి కూడా వచ్చాడా అని తులసి తిట్టుకుంటూ ఉంటుంది. ఆ రోజు బస్ స్టాప్లో నీతో ఒక విషయం చెప్పాలని వచ్చాను, నువ్వు అప్పుడు వినిపించుకోకుండా వెళ్ళిపోయావు. ఈరోజు అదేంటో చెప్తాను. గుడికి నువ్వు ఒక్కదానివే వచ్చావు కదా, ఎవరు లేరు కదా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అప్పుడు అక్కడికి వచ్చిన కనిష్క సిద్ధు తులసితో మాట్లాడడం చూసి కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.